మరి చాలా ఒకసారి అలా ఒక షార్ట్ ఫిల్మ్ చేయడానికి వెళ్తా అంటే వర్షం పడింది ఏటీఎం దగ్గర ఏగవు ఇక్కడ ఏమి తీసేద్దా అని ఏటీఎం దగ్గర ఒక రెండు నిమిషాలు తీస్తాం ఎందుకు ఖాళీగా ఉండవు ఎందుకు అయిపోయింది కంటెంట్ ఉందా లేదా ఏంటి అనేది అనవసరం జస్ట్ డూ అట్ బట్ వైజాగ్ లో ఇన్ జనరల్ గా వైజాగ్ అనే వాతావరణమే చాలా యాక్టివ్ అట్మాస్ఫియర్ వైజాగ్ బట్ నీ టైం కి ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయింది కానీ అప్పటికి అసలు ఏం లేదు ఏం లేదు అంటే ఇప్పుడు కూడా ఏంటంటే అప్పుడు మేము స్టార్ట్ చేసిన షార్ట్లు వాళ్ళు ఎవ్వరు లేరు అసలు స్టార్ట్ చేసింది సో అప్పుడు ఏంటంటే అందరూ కూడా చాలా సపోర్ట్ ఇప్పుడు పాప చేసుకుంటున్నారు కదా అది ఇప్పుడు కమర్షియలైజ్ అయిపోతారు ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంటుంది మనకి ఇక్కడికి వెళ్ళి కెమెరా పెడతా అంటే డబ్బులు అప్పుడు అలా ఉండదు కదా అప్పుడు మేము ఆర్కే బీచ్ రోడ్ మధ్య షూట్ చేస్తే పోలీసు అని చెప్పి వెళ్తారు ఇప్పుడు అంటే అడుగుతారు పర్మిషన్ ఏది కెమెరా పట్టుకొని అప్పుడు అసలు అదేం లేదు అంటే షార్ట్ ఫిల్మ్ అంతా వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయింది అప్పుడు అసలు ఎవరికీ తెలియదు యూట్యూబ్ కూడా కొత్త కదా అసలు నేను షూట్ చేయాలి లొకేషన్ అంటే లేదు వైజాగ్ లో ఓకే ఎంత ఒక ఒక వంద వరకు చేసావా షార్ట్ ఫిల్మ్స్ నేను యాభై చేశాను ఓకే నేను యాభై షార్ట్ ఫిల్మ్స్ ఓకే సో ఆ తర్వాత రామోహన్ గారు పిలిచారు దట్ వాస్ మై ఓన్లీ థింగ్ అంటే ఆ తర్వాత ఏంటంటే ఐ డిసైడ్ ఇక్కడికి వచ్చి వెతుక్కోవడం కంటే దాన్ని ఎవరో ఒకళ్ళు గుర్తుపట్టే వరకు ఐల్ కీప్ మేకింగ్ ఐ హాడ్ అప్ ఫిఫ్టీ టు షార్ట్ ఫిల్మ్స్ తర్వాత రామోహన్ గారు గకినస్ని ఆస్మి టు కమ్ అండ్ మూలెట్లే అంటే అక్కడ మీ స్ట్రగుల్ ఇండస్ట్రీలో పడాల్సిన స్ట్రగుల్ అంతా నువ్వు అక్కడ పడిపోయి ఆ అక్కడ పడిపండి బట్ కాకపోతే ఏంటంటే అక్కడ ఎంత స్ట్రగుల్ పడినా సరే ఎంజాయ్ చేసాం సార్ అదే దట్స్ వాట్ ఐ యామ్ కష్టంగా ఇష్టంగా ఉన్నప్పుడు కష్టం అనిపిస్తుంది కదా చాలా ఎంజాయ్ చేశాం సార్ ఎంజాయ్ చేస్తూ చేస్తారు మీకు నచ్చిన పని అదే మిమ్మల్ని చదవమంటే అప్పుడు వస్తుంది కష్టపడి నువ్వు ఐఏఎస్ కి|| అన్నారనుకో అప్పుడు వస్తుంది తగ్గు ఐఏఎస్ అంటే అంటే మైండ్ సెట్ అంతేజ్ లో ఫిక్స్ అయిపోయిన తర్వాత ఓకే బట్ ఇది ఇంకేదన్నా చేయమంటే ఐ డిఫికల్ట్ లిటిల్ కాదు నరకమే అది హండ్రెడ్ పర్సెంట్ నచ్చని పని చేయడం అంటే బట్ ఇది ఈ ఈ క్యూ అంటే ఈ క్యూ నేను యాక్టర్ డైరెక్టర్ ఫర్ వాట్ డైరెక్టర్ అవ్వాలి అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి జనరేట్ అయింది ఐడియా దాట్స్ అ లాంగ్ స్టోరీ ఇట్స్ అంటే అప్పుడు నాకు అంటే అరౌండ్ ఆ టైమ్ నా ఫస్ట్ ఫోల్ షార్ట్ ఫోల్ చేసిన టైంలోనే ఐ హ్యాడ్ బైపోలర్ ఐ వాజ్ సివియర్ బైపోయి బికాస్ట్ ఐ గోట్ అవుట్ ఆఫ్ ఐ నెవర్ యూస్ అప్ ఔట్ ఆఫ్ మై రూమ్ ఇట్ వాజ్ ఫర్ అరౌండ్ ఐ థింక్ ఎయిట్ మంత్స్ ఎర్ అనుకుంటారు దాట్ వాస్ లైక్ టు ట్రీట్మెంట్ అంటే ఆయన ఇంట్లోనే

సో హీ ఓన్లీ టు కేర్ ఆఫ్ అండ్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ అంటే నాకు ఏది కావాలంటే అది జాతీయ చూసుకున్నారు నన్ను రూగల్స్ బయటకు వచ్చాను అలా రేరను రూబర్స్ బయటకు ఏది మై స్పేస్ ఐ వాచ్ నాకు ఎందుకు తెలియదు ఆఫ్టర్ ఆఫ్టర్ దట్ టైమ్ వాంటెడ్ టు టెల్ స్టోరీ ఒక కథ చెప్పాలి సో ఐ స్టార్టెడ్ ఇట్ థింకింగ్ ఆఫ్ డిఫరెంట్ స్టోరీస్ అండ్ డ్యూరింగ్ దట్ టైమ్ ఐ వాచ్ దిస్ ఫిల్మ్ కోల్డ్ మెమెంటో

అప్పుడు నాకేంటంటే ఇంకా ఇట్ స్ట్రెంగ్త్ అండ్ అనమాట సో అప్పుడు ఏమైందంటే మాకు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లోని నేను మా డాడీ ఉండేవాళ్ళని ఫస్ట్ ఫ్లోర్లో మా తాతగారు మా నాన్నమ్ గారు ఉండేవారు మా అన్నయ్య ఉండేది మాకు అది తను ఉండేవాడు బోత్ బోధు గ్రూఅప్ట్ కదా నాకు సొంతనే లేక ఓకే సో బోత్ బోత్తి గ్రూఅప్ కదా సో వాళ్ళ ముగ్గురు ఉండరు సో మా కుకింగ్ అంతా పైన మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు మా మదర్ కుక్ చేయడం పైకి వెళ్ళిపోయారు ఇప్పుడు నాకు ఏంటంటే నేను చిన్నది రాసుకున్నా నువ్వు అప్పుడు ఇంట్లో ఒక డిజిటల్ కెమెరా ఉండేది చిన్నది సో ఆ డిజిటల్ కెమెరా తీసుకొని నేనే యాక్టర్ నేనే రైటర్ నేనే కెమెరా మేనో నేనే ఎడిటర్ అన్ని నేనే అంటే ఒక స్టూల్ పెట్టి స్టూల్ పుస్తకం పెట్టి కెమెరా యాంగిల్ పెట్టుకొని నేను యాక్ట్ చేశాను ఐ మేడ్ హోల్ షార్ట్ ఫిలం ఐ ఎడిటెడ్ ఎట్ వెనకాల మ్యూజిక్ ద వైల్డ్ సినిమాలో మ్యూజిక్ ఉంటుంది ఆ మ్యూజిక్ పెట్టి మొత్తం ఎడిట్ చేసి అడిక్ట్ చూపించాను హీ వాస్ వెరీ ఇంప్రెస్డ్ ఎక్స్ట్రీమ్లీ ఇంప్రెస్డ్ అనమాట అంటే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు ఇంత చేసాడంటే ఈ ఎక్స్ట్రీమ్లీ ఇంప్రెస్ వదిలే కాగర అని చెప్పి హీ టు బాట్ మీ అప్పట్లోనే డివిడి హ్యాండి కమ్ కొన్నాం డివిడి హ్యాండి డివిడి హ్యాండి డివిడి హ్యాండి కమ్ కొని ఎంతో చేయలేదు ఓకే అప్పుడు మా అన్నయ్య హీ ఈస్ వెరీ ఇంట్రెస్టెడ్ ఇన్ సినిమా బట్ ఆల్సో ఈస్ వెరీ స్టూడియస్ అయ్యో ఎంబీఏ ఫోర్ నైన్టీ ర్యాంక్ అంత వచ్చింది ఫ్రీ సీట్ ఓ సో ఈజ్ వెరీ స్టూడియస్ బట్ సినిమా అంటే చాలా ఇష్టం చాలా నాలెడ్జ్ ఉంది సో ఈజ్ వెరీ స్టూడియస్ బట్ సో తను ఏంటంటే తను సరే హెల్ప్ చేయరా చేద్దాం అంటే అప్పుడు షార్ట్ ఫిలిమ్స్ చేస్తాను నేను నేనే డైరెక్టర్ వాడు మా మా అన్నయ్య మా డాడీని యాక్టర్స్గా పెట్టు షార్ట్ ఫిల్మ్ అట్ వాజ్ యాక్చువల్లీ అండర్స్టాండ్ హౌ డిఫికల్ట్ ఇట్ ఇస్